క్రిస్పీ క్రిస్పీగా మన హోటల్ స్టైల్లో పకోడీ తయారు చేద్దాం రండి. ఇవాళనైతే స్వీట్ షాప్ లాగా పకోడీ చేసేద్దాం. దాని ప్రాసెస్ అయితే చూసేద్దాం, చూడండి వీడియో. ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ కేజీ ఆనియన్స్ తీసుకున్నాను. దాన్ని సన్నగా తురుముకున్నానండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా అంటే సన్నగా తురుముకోవాలి. పెద్దగా కట్ చేసుకుంటే మనకి పకోడీ అంత బాగా రాదండి. సన్నగా కట్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. చూడండి, అన్ని ఆనియన్స్ కూడా అలా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. అన్ని ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత అవన్నీ కూడా ఒక బౌల్లో తీసుకొని మొత్తం అవి మనం కట్ చేసిన దాన్ని మొత్తం చీలికల్లాగా మొత్తం విప్పేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్న విధంగా చూడండి, అన్ని ఆనియన్స్ కూడా అట్లా ప్రెస్ చేస్తే మొత్తం అందులోది ఒకటి సింగిల్ సింగిల్గా విడిపోతుంది అన్నమాట. అలా పకోడీ చాలా బాగా వస్తుంది అన్నమాట. సన్నగా తురుముకున్న ఒక అల్లం ముక్క, ఒక 5-6 పచ్చిమిరపకాయలు అండ్ కళ్యామాకు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఒక 200 గ్రామ్స్ శనగపిండిని తీసుకోండి. ఒక 3-4 స్పూన్స్ బియ్యపిండిని తీసుకోండి. ఆనియన్స్లో మనకు ఆల్రెడీ వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి అందులో ఉన్న వాటర్తోనే, ఆనియన్స్ వాటర్తోనే మొత్తం కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా మొత్తం కూడా పిండిని బాగా కలిపేటట్టు, ఆనియన్స్ అండ్ పిండి బాగా కలిసినట్టు చూడండి, నేను చూపిస్తున్న విధంగా మంచిగా కలుపుకోవాలి. అలా అయితేనే మనకు పకోడీ చాలా బాగా టేస్టీగా వస్తుంది అన్నమాట. చూడండి, మనకు ఆనియన్స్లో ఉన్న వాటరే సరిపోతుంది. వాటర్ యాడ్ చేయొద్దు. అందులోని వాటర్తోనే మన పిండిని మిక్స్ చేసుకోవాలి. టోటల్గా బాగా కలుపుకోవాలి అండి, మొత్తం కలిసేటట్టు. లేదంటే పకోడీ మంచిగా రాదన్నమాట. చూడండి, మొత్తం కూడా మంచిగా కలుపుకోవాలి, పిండి అనేది మొత్తం కలిసేటట్టు. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి మనం ఈ మిక్చర్ని అయితే. నెక్స్ట్ మనం ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కినాక కొంచెం కొంచెం మనం పకోడీ పిండి నేను చూపిస్తున్న విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ బాగా వేడెక్కాలన్నమాట. లేదంటే మళ్ళీ కాలవు సరిగ్గా. మొత్తం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం పకోడీ వేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా అవి కొంచెం పైకి తేలే వరకు మీరు గరిటెతో తిప్పకండి. చూడండి వీడియోని.
కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది. కాలడానికి అయితే 5 to 10 minutes అయితే పడుతుంది. కానీ దగ్గరుండి కాల్చుకోవాలి, లేదంటే మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ ఒక సైడ్ కాలి ఒక సైడ్ కాలకుండా ఉంటాయి. అందుకే దగ్గరుండి మనం పకోడీని అయితే కాల్చుకోవాలన్నమాట. చూడండి, కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇంకా మనం తీసేసుకోవడమే ఆయిల్ నుండి. బాగా కాలినా కూడా మాడు మాడు వాసన వస్తుంది. చూడండి, కాలిపోయింది పకోడీ అనేది. చాలా సింపుల్ అండి ప్రాసెస్ పకోడీ చేయడము. ఇదైతే ఇంకో బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోండి. పకోడీ అయితే రెడీ. నెక్స్ట్ సెకండ్ ఆయిల్ కూడా సేమ్ ప్రాసెస్ అండి. సేమ్ ఆయిల్లో వేసుకున్న తర్వాత కొంచెం ఎక్కువనే వేసుకోండి, దాన్ని ఫ్రై చేసుకోవాలి. సెకండ్ ఆయిల్ కూడా సేమ్ అలానే చూడండి, నేను చూపించిన కదా. అది కాలిన తర్వాత దాన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. సెకండ్ ఆయిల్ కూడా కాలిపోయింది. టూ సైడ్స్ మంచిగా కాలాలండి, లేదంటే పచ్చి పచ్చి వస్తుంది. చూడండి, మనకు అల్లం మిర్చి కూడా వేసుకున్నాం కదా, అవి కూడా మంచిగా కాలాలి. రెండు సైడ్ల మంచిగా కాల్చుకోవాలి. దాన్ని కూడా బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను నేను. చూడండి, అలానే అండి సింపుల్ ప్రాసెస్. మీరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట సింబల్ని అయితే ప్రెస్ చేయండి. నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. పకోడీ అయితే తయారైపోయింది చూడండి. ఇదే అండి సింపుల్ ప్రాసెస్. తర్వాత లాస్ట్కి కళ్యామాకులు వేసి మనం ఆయిల్లో ఫ్రై చేసుకొని దాని మీద సర్వ్ చేసుకోవడమే. ఇంతే అండి సింపుల్ ఆనియన్ పకోడీ. చాలా టేస్టీగా క్రిస్పీగా హోటల్ స్టైల్లో సేమ్ హోటల్ స్వీట్ షాప్ లాగానే ఉంటుంది టేస్ట్. మీరు ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye.